ఈ గోడ అయితే రెడీ, పడిపోవడానికి రెడీగా ఉంది. ఇగో ఈ కర్ర, ఆ కర్ర, ఈ కర్ర దాప అన్నమాట. మన ఓనరు లేరు, ఎవరు లేరు. వస్తున్నాడు. ఇది రెండు ఇల్లు అన్నమాట. అదొక ఇల్లు, ఇదొక ఇల్లు. అంటే సపరేట్గా ఉన్నాయన్నమాట. కాకపోతే సందు ఒకటే. ఫ్రెండ్స్ చూడండి, మీరు లేరు, వెళ్ళిపోయారు అనమాట. పనిలోకి వెళ్ళిపోయారు. అంటే ఇది పండ్లు సీజన్ కాబట్టి పనులకు వెళ్ళిపోయారు. లేరు, ఇంటికైతే లేరు అనమాట. ఫ్రెండ్స్, లేరు ఫ్రెండ్స్, చూడండి, ఇంటి దగ్గర అయితే లేరు, పనిలోకి వెళ్ళిపోయారు. పోడ్ల దగ్గర వెళ్ళిపోయారు. చూడండి, సందులు ఉంటాయన్నమాట. అంటే ఇల్లు కలిపి కడతారు. వీళ్ళు కూడా ఇంటి దగ్గర ఎవరు లేరు, తాళ్ళు వేసి వెళ్ళిపోయారు అనమాట ఫ్రెండ్స్. చూడండి. వంట చేసిన తెప్పేళ్ళన్నీ ఎక్కడ పడితే అక్కడ పారేసి వెళ్ళిపోయి ఉన్నారు ఫ్రెండ్స్. చూడండి, చూడండి. ఫ్రెండ్స్, ఇవన్నీ పారలన్నమాట. ఇవన్నీ పారలే. చూడండి కోడి ఫ్రెండ్స్, ఇదిగో కోడి గూడు అయితే ఎలాగుందో చూడండి. పిల్లలు ఉన్నాయి. ఇదిగో ఫ్రెండ్స్, పిల్లలు పెట్టిందనమాట. చూడండి, ఇంటికైతే ఎవరు లేరు.
చూసారా ఫ్రెండ్స్, మా ఏజెన్సీ, మా ట్రైబల్ ఇల్లు అయితే ఈ విధంగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇంకా ఎవరు ఉండరు, అందరూ పనులకు వెళ్ళిపోతారు అనమాట. స్కూల్కి అయితే పిల్లలకి జాయిన్ చేయడానికి జాయిన్ చేసి ఉంటారు. అలాగే ఈ విలేజ్ అయితే ధోనిలో విలేజ్. చాలా మరి అన్ని పనులు చేస్తుంటారు. పోడు పని కానీ, గరువు పని కానీ, తుప్పలు కానీ, అలాగా ఏ పని అయినా చేస్తారనమాట. ప్రతి పని చేస్తుంటారనమాట మా గిరిజన ప్రజలు. ఈ వాటర్ ట్యాంక్ అయితే సరిగా రావట్లేదు. ఇక్కడ నుంచి అయితే వాటర్ తాగట్లేదు, కాకపోతే వాళ్ళు అక్కడ తాగుతుండ్రు. కరెంటు సదుపాయం కూడా ఉంది ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, మా విలేజ్లు అంటే ఇలా ఈ విధంగా ఉంటాయన్నమాట. సిటీ లాగా ఉండవు. సిటీలో అయితే పెద్ద పెద్ద అంతస్తులు ఉంటాయి, మేడలు ఉంటాయి. అటువంటి కాక మా అంటే పెంకిల్లు, అలాగే రేకిళ్ళు, తర్వాత ఇంతకుముందు అయితే కమ్మ ఇళ్ళు ఉండేవి. ఇప్పుడైతే అదే అలాగా స్లాబ్లు వేసి ఉన్నారు.